శుభోదయం అండి. చక్కగా మనకి మళ్ళీ కలుసుకున్నాం. సెప్టెంబర్ మాసం రాబోతోంది. మనందరికీ కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు వస్తాయి సెప్టెంబర్ మాసం, అనుకూలమా అనుకూలమా అనే టెన్షన్లో ఉంటారు. కనుక ఏంటంటే మనం రాశి ఫలితాలు తెలుసుకుందాం. కుంభరాశి అంటే ధనిష్ఠలో ఉన్న మిగిలిన మూడు నాలుగు పాదాలు, శతభిషంలో నాలుగు పాదాలు, పూర్వపాదలో ఒకటి రెండు మూడు పాదాలు, చివరి పాదం మాత్రం మీన రాశికి వెళ్ళిపోతుంది. కాబట్టి కుంభరాశిలో ఇంతవరకు ఈ కుంభరాశిలో ఉన్న వాళ్ళకి ఈ సెప్టెంబర్ నెలలో అంటే గ్రహ సంచారం అంటే ఈ పూర్వార్ధంలో అంటే మాసం స్టార్టింగ్లో వచ్చేసి చాలా బాగుంది. ప్రయత్నాలను వేగవంతంగా చేసుకుంటారు. అంటే స్పీడీగా మీకు వర్క్స్ అన్నీ అయిపోతుంటాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాన్ని కూడా ఆటంకాలు అధిగమించేస్తారు. భూ వాహనాల కొనుగోలులో కూడా చాలా చురుగ్గా పాల్గొంటారు. ఈ సోదర వర్గం రాకపోకలు బాగా పెరుగుతాయి. రుణ సమస్యలను తగ్గించుకునే ప్రయత్నాలు చేసుకుంటారు. కుంభరాశి వారికి నెలలో మిశ్రమ ఫలితాలు వస్తాయని చక్కగా చెప్పవచ్చు. అలాగే కొన్ని సానుకూల అంశాల వలన ఈ ప్రతికూలమైన పెండింగ్లో ఉన్న ప్రతికూల అంశాలను కూడా అధిగమించి ఓవర్కమ్ అయిపోతారు మీరు. అలాగే ఆర్థికంగా ఈ నెలలో అనుకూలమైన అవకాశాలు కలుగుతాయనిపిస్తుంది. మీ ఆదాయంతో గణనీయమైనటువంటి వృద్ధి కూడా కలుగుతుంది. అలాగే మీ ఆర్థిక స్థిరత్వాన్ని ఇది మెరుగుపరుస్తుంది. అదనంగా ఏంటంటే పెండింగ్లో ఏవైతే ఉన్నాయో ప్రాజెక్ట్స్ అవన్నీ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారు. మరింత ఆర్థిక లేదా గుర్తింపునకి ఇది దారితీస్తుంది. సానుకూల పరిణామాలు మీ ఆర్థిక భద్రతను పెంపొందించడంలో మీ లాంగ్ విజన్, దీర్ఘకాలిక ఆర్థిక లక్ష్యాలు ఏవైతే ఉంటాయో అవి కూడా మీకు ఇక్కడ సహాయకారిగా ఉపయోగపడతాయి. ఇక ఆరోగ్యపరంగా హెల్త్ రిలేషన్గా తీసుకుంటే మీకు మెరుగైన శ్రేయస్సును ఆశించవచ్చు. ఇప్పటికే ఉన్న అనారోగ్యాల నుండి ఉపశమనం పొందుతుంతో పాటు మీ మొత్తం ఆరోగ్యం మరియు శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి ఓవరాల్గా. ఇది మీ రోజువారీ జీవితంలో మరింత చురుగ్గా, మరింత ఉత్పాదకంగా ఉండటానికి మంచి ప్రయత్నంగా ఈ మాసం మీకు ఉపయోగపడుతుంది. అలాగే ఇక రాబోయే తరంలో అంటే ఏంటంటే మనకి ఈ విద్యార్థులు ఎవరైతే ఉంటారో ఎడ్యుకేషన్లో వీళ్ళకి నెల ప్రారంభంలో కొన్ని సవాళ్ళు ఎదుర్కొంటూ ఉంటారు. ఏకాగ్రత లోపించడం వల్ల కానీ ఈ పర్వర్ట్ అయ్యేటువంటి మైండ్ అవకాశం ఉంది. కాబట్టి దాన్ని మనం జాగ్రత్తగా గమనించి కనుక మళ్ళీ బ్యాక్కి తీసుకొచ్చే విద్యలో పురోభివృద్ధి కలుగుతుంది. ఈ ఆటంకాల పర్వర్షణ తగ్గించుకోవాలి.
ఈ కష్టకాలంలో తాత్కాలికమైనది కానీ త్వరలో గడిచిపోతుంది. మీరు త్వరగా దృష్టిని కలిగి దీర్ఘదృష్టితో దీన్ని సంయమనం పాటిస్తే ముందుకెళ్తారు. మీ అధ్యయనాల పట్ల పునరుద్ధమైన అంకిత భావంతో మీరు విద్యా విషయాన్ని శోధించగలుగుతారు. మీ నిబద్ధతతోనూ కృషితోనూ సానుకూల ఫలితాలు అందుతాయి. విశ్వాసము, ప్రేరణ కూడా పొందేటువంటి అవకాశం మీకుంటుంది. కుటుంబ జీవితంలో కొన్ని అడ్డంకులు లేదా అపార్థాలు కొన్ని తలెత్తడం అవకాశం ఉంది. ఆ సవాళ్ళను ఓపికతో, అవగాహన మరియు బహిరంగ సంభాషణతో అధిగమించవచ్చు. మీ కుటుంబ సభ్యులతో సానుకూల సంబంధాలను పెంపొందించుకోవచ్చు. నిర్వహించడం ద్వారా మీ శ్రావ్యమైన సంతోషకరమైన వాతావరణాన్ని కూడా మీరు అక్కడ ఏర్పాటు చేసుకుంటారు. ఇకపోతే ఫైనాన్షియల్గా తీసుకుంటే ఈ నెలలో మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఒకవైపు ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది, మరోవైపు ఖర్చులు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండి వివేకంతో వ్యవహరిస్తూ బడ్జెట్ ప్లానింగ్ చేసుకుని దానికి కట్టుబడి ఉండండి. మీ ఖర్చులను ట్రాక్ చేయటం, బడ్జెట్ను సృష్టించుకోవటము, అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవడం చేస్తే ఆర్థికంగా మంచి నిలదొక్కునేటువంటి అవకాశం ఈ నెలలో మీకుంది. చివరగా మీ ఆరోగ్యం విషయం, హెల్త్ విషయాన్ని తీసుకుంటే ఏంటంటే శ్రద్ధ వహించండి. కొంచెం అలసటగాను, తెలియని నీరసంగాను, నిస్సత్తువగానే తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ శారీరక మానసిక శ్రేయస్సును జాగ్రత్తగా చూసుకోవటం ముఖ్యం. సమతుల్యమైనటువంటి హెల్తీగా ఉండి ఇమీడియట్గా ఎనర్జీ ఇచ్చేటువంటి ఆహారం తీసుకోండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. తగినంత విశ్రాంతి మనకు మీ శరీరానికి ఇవ్వండి. ఈ ఒత్తిడిని సమర్థవంతంగా ఎదుర్కొని మీ టోటల్గా ఉండే మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటే సరిపోతుందండి. మొత్తం మీద ఏంటంటే ఓవరాల్గా చెప్పాలంటే ఈ కుంభరాశి వారికి అంత అనుకూలంగానే ఉంది. కొన్ని సవాళ్ళు ఎదురైనప్పటికీ సానుకూల దృక్పథంతో మరియు చురుకైన విధానంతో టైమ్లీ రియాక్ట్ కావడం వల్ల, మీరు మీ సమస్యలను దృష్టిలో పెట్టుకోవడం వల్ల మీ బలహీనతను పరిష్కరించుకోవటము, తెలివైన సెలెక్టివ్గా ఎంపిక చేసుకోవటం ద్వారా కూడా మీరు ఈ నెలని సద్వినియోగం చేసుకుని వివిధ రంగాలలో కూడా ఖచ్చితంగా సక్సెస్ సాధించేటువంటి అవకాశం మీకు ఉంది. ఇకపోతే మనకి ఈ కార్యసిద్ధిని, పట్టుదలను ముందుకు సాగుతూ ఉండి చేపట్టిన పనుల్లో అడ్డంకులు ఎదుర్కొన్నప్పటికీ కూడా మనకి దాని సబ్జెక్ట్ రిలేటెడ్ వాళ్ళని సంప్రదించడం వల్ల కానీ కాస్త ఓపికతో చిన్న చిన్న విషయాలను కూడా, మైన్యూట్ విషయాలను కూడా జాగ్రత్తగా పట్టుకుని దాని నుంచి కూడా కీలక విషయాలను రాబట్టేటువంటి అవకాశం వస్తుంది. అందుకని ప్రశాంతంగా ఉండటం ముఖ్యం. అప్పుడే బ్రెయిన్ షార్ప్గా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రయత్నాలను ఆపకండి. కీలక విషయాల్లో ఆలోచించి వివేకంతో నిర్ణయం తీసుకోండి. మీ అనుభవ సారాన్ని దానికి జోడించి పక్క వాళ్ళ సూచనలు తీసుకుంటే మీకు మేలు జరుగుతుంది. అట్లాగే ఇంట్లో కాస్త నిశ్శబ్ద వాతావరణం పేర్కొంటుంది. కుటుంబ సభ్యులతో కూడా సామరస్యంగా ఉండటానికి ప్రయత్నించండి. ఖర్చులు పెరిగేటువంటి అవకాశం ఉంది. ఆర్థిక విషయాల్లో జాగ్రత్త వహించండి. అదనపు ఆదాయ మార్గాలను దొరికిపుచ్చుకోండి. కొత్త అవకాశాలు అన్వేషించటం వల్ల భవిష్యత్తులో మేలు జరుగుతుంది. సన్నిహితులతో మాట్లాడటం, వారి సహాయం తీసుకోవడానికి ఏమాత్రమూ మొహమాట పడవద్దు. కొన్ని ముఖ్యమైన పత్రాలు మీకు అందుతాయి. వాటిని జాగ్రత్తగా పరిశీలించండి. దూరపు బంధువుల నుండి ఊహించని ఆహ్వానం అవుతుంది. ఇది మీకు ఆనందాన్ని ఇస్తుంది. దాన్ని ఫలవంతం చేసుకోండి. ఇక ఈ భార్య భర్త మధ్య ఉండే అవగాహన సంబంధం విషయాలు వస్తుంటే మంచి బంధం బలపడుతుంది. పిల్లల విషయంలో ఒక మంచి శుభవార్తనే మీరు వింటారు. అది ఆనందాన్ని ఇస్తుంది. వ్యాపారం అభివృద్ధి కోసం కొత్త ప్రణాళికలు కూడా మీరు చేస్తారు. వాటిని సమర్థవంతంగా అమలు చేయటం ద్వారా మంచి ఫలితాలను సాధించవచ్చు. కొత్త వ్యాపారం మాత్రం అనుకున్నంతగా కలిసి రాకపోవచ్చు కాబట్టి దాన్ని కొత్త ప్రణాళికలో పెంపొందించడానికి ఉన్నదాన్నే ఓపికగా చేయండి. సరుకులు నిల్వల విషయంలో జాగ్రత్తగా ఉండండి. నష్టాలు జరగకుండా ఓవర్ స్టాక్ కాకుండా చూసుకోండి. అలాగే కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ వారితో వ్యవహరించేటప్పుడు కాస్త ఈ వ్యాపార భాగస్వామితో జాగ్రత్తగా ఉండండి. ఈ ఉద్యోగస్తులకి ఏమిటంటే పని ఒత్తిడి పెరుగుతుంది. సమర్థవంతంగా పని నిర్వహించడానికి ప్రయత్నం చేయండి. చేపట్టిన ఉపాధి పథకాలు ఆశించిన ఫలితాలు ఇవ్వకపోవచ్చు. అయినప్పటికీ కూడా నిరాశ చెందబాకండి. కొత్త అవకాశాలు దొరికిపుచ్చడంలో మీ నైపుణ్యతను మెరుగుపరుచుకోవడం ద్వారా మంచి ఫలితాలను పొందే అవకాశం మీకు ఈ నెలలో ఈ మాస ఫలితాలను బట్టి చెప్పవచ్చు. అలాగే ఇక పరిహారానికి వస్తే ఏమవుతుందంటే మీరు చక్కగా ఈ గణనాథుడికి వినాయకుడి గరికతో పూజ చేయటం కానీ, సంకష్టహర చతుర్థి చేయటం కానీ, గణపతి హోమాలు చేసుకోవటం కానీ చాలా మంచిని కలిసి వృద్ధిలోకి వస్తుంది. ఈ ఆరోగ్య సమస్యలు కానీ మానసిక సమస్యలు కానీ కూడా నివారణ అవుతాయి. మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది. కాబట్టి ఈ ఒక్క ఆరాధన చేస్తే చాలు, మీకు ఈ మాసం అంతా అత్యంత శుభప్రదంగా ఉంటుందని తెలియజేస్తే చాలా సంతోషిస్తూ ధన్యవాదాలు.